పైరసీ సినిమా తండేల్ అనే సినిమా RTC బస్సులో ప్లే చేశారని చెప్పి మాకు ఫిర్యాదు అందింది. దానిపైన మేము చర్యలు తీసుకున్నాం. ఆ బస్సుని సర్వీస్ నుంచి తొలగించడం జరిగింది. అది ప్రైవేట్ హైర్ బస్సు, డ్రైవర్ కూడా ప్రైవేట్ హైర్ డ్రైవరే. వాళ్ళు సినిమా ప్లే చేశారు తండేల్ అనే సినిమా అని చెప్పి మాకు ఫిర్యాదు అందింది. దానిపైన ఆ బస్సుని ఆపేసేసి దాంట్లో ఉన్న సిబ్బందిని, యజమానిని కూడా విచారిస్తున్నారు. విచారించిన తర్వాత ఈ పైరసీ సినిమా ప్రదర్శించారా లేదా, ప్రదర్శిస్తే ఎవరు ప్రదర్శించారు, దీని కారకులు ఎవరు అనే దాని మీద విచారణ జరిపించి అతని పైన చర్య తీసుకోవడం జరుగుతుంది. పైరసీ సినిమాలను ఆర్టీసీ ఎప్పుడు ప్రోత్సహించదు. అన్ని అనుమతులు ఉన్న సినిమాలు మాత్రమే ఆర్టీసీలో ప్లే చేస్తారు. ఇది ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో దీనిపైన విచారణ జరుగుతూ ఉంది. Palasa depot manager, Palasa assistant depot manager దీనిపైన ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ రిపోర్ట్ అందిన వెంటనే దానిపైన తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.